Very proud. బెంగళూరుతో పోల్చిన, ఇతర ఎయిర్పోర్ట్ తో పోల్చిన Hyderabad is one of the best airport. ఇంకొక వంద సంవత్సరాలు వాళ్ళకి కావాల్సిన ఎక్స్పాన్షన్ మొత్తం అక్కడే చేసుకోవచ్చు. ఈ రోజు బెంగళూరు ఏంటి, ఎయిర్పోర్ట్ ఫుల్ అయిపోయింది, వేరే ఎయిర్పోర్ట్ కట్టుకోవాలంటున్నారు. రెండు ఒకేసారి మొదలైన కదా పనులు. That is vision. ఒక విజన్ ఉన్న నాయకుడు ఏంటంటే.
అన్న, వినేవాళ్ళు ఉంటే మీరు ఎన్నైనా చెప్తారు, చెవులో పూలే కాదు క్యాబేజీ ఫ్లవర్సే పెడతారు మీరు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు సీఎంగా ఉండింది రాజశేఖర రెడ్డి గారు. రెండు వేల మూడులో మీ నాన్నగారు సీఎంగా ఉన్నప్పుడు మీ నాన్నగారికి ఆలోచన అంతే కట్టాలి అని రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దాన్ని ప్రారంభించి రెండు వేల ఎనిమిదిలో దాన్ని పూర్తి చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మీ నాన్నగారు కట్టలేదు. అది మీ ఏలిముద్ర నా కొడుకు తెలియక దాని కామెంట్లు, బిల్డప్, బొక్క. ఇంకొకటి, మీరిచ్చే నైన్టీ నైన్ బెంగళూరు బ్రాందీ తాగి ఎవరికి ఏం కామెంట్లు పెడతారో తెలియక, ఎవరికి షేర్లు చేస్తారో నిజం అబద్ధం తెలియక షేర్లు కొట్టేస్తూ జై చంద్రబాబు అంటూ మిమ్మల్ని పొగిడేస్తున్నారు. నిజమంటే తెలుసుకోండి. ఇంకా నయం స్వాతంత్ర్యం తెచ్చింది మా బాబు గారు అని ఇంకా చెప్పలేదు.